గౌరవనీయ సమాచార పౌర సంబంధాల శాఖ, రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖల మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, సమాచార శాఖ కమిషనర్ హనుమంతరావు గారు, విజేతలు, విజేతలతో పాటు వచ్చినటువంటి కుటుంబము, మిత్రులందరికీ నమస్కారం. Photographer, photo journalist equally a journalist in the coverage. మిగతా జర్నలిస్టులు పత్రికలకి, టెలివిజన్కి రాసేటటువంటి జర్నలిస్టులు ఎలాగో ఫోటో జర్నలిస్టులు అంతే. కొన్ని సందర్భాలలో మా మిత్రుల కన్నా, జర్నలిస్టుల కన్నా ఫోటో జర్నలిస్టులు చేసే కృషి ఉందే, గ్రాస్ రూట్ లెవెల్కి సీన్ దగ్గరికి వెళ్ళి లాఠీ చార్జీలు, పెల్టింగ్ ఆఫ్ స్టోన్స్ వీటన్నింటినీ భరించే వ్యక్తి ఫోటోగ్రాఫర్. మేము తప్పించుకుంటాం, కవరేజీలో రాళ్ళు పడుతుంటే పక్కకు వెళ్తాం కవరేజీలో, కానీ ఫోటోగ్రాఫర్లు పక్కకు వెళ్ళైనా తినైనా కవరేజ్ చేయాల్సినటువంటి పని. అందుకే ఫొటోస్ లేకుంటే న్యూస్ పేపర్ లేదు. వితౌట్ ఫొటోస్ పేపర్ని ఊహించండి ఎట్లా ఉంటుందో. A photo, action photo particularly. ఇప్పుడు కొంతమంది మిత్రులు తీశారు, చెప్పాల్సిన పనిలే. రాష్ట్ర ప్రభుత్వము ఐదు వందల రూపాయలకి సంబంధించి సిలిండర్ ఇచ్చింది తగ్గించి, అది ఒక అడ్వర్టైజ్మెంట్ ఇస్తాము రాష్ట్ర ప్రభుత్వము, మొదటి పేజీలో వస్తుంది, చదువుకుంటారు. కానీ ఒక ఫోటోగ్రాఫరు తల్లి సంతోషంతో, ఇంతకుముందు దీపాలు దీపాల కింద మీకు చూసినరా, మీరు పిల్లలు ఎరగరు, గ్యాస్ గ్యాస్ ఏది కిరోసిన్ దీపాలు పెట్టుకొని చదువుకునే వాళ్ళు మా రోజుల్లో కరెంట్ లేనప్పుడు. ఇప్పటికీ ఆ పరిస్థితి కొన్ని ప్రాంతాల్లో ఉంది. అమ్మాయి బిడ్డని చదువుపించటానికి కింద కూర్చోపెట్టుకొని వండుతూ పుస్తకాలు వండుతుంది, పుస్తకంతో బిడ్డను చదివిస్తుంది. ఎన్ని పేరాలు రాయాలా వార్తలు, ఎన్ని అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వాలా? సో ఇమ్మీడియట్గా మనిషిని ఆలోచింపచేసేటటువంటిది photo, photography and action photo. మిగతా పెళ్ళిళ్ళ ఫోటోలు తీస్తారు, అవి కాదు. A news photographer directly hits the mind of the people. A news report ఆలోచింపజేయటానికి ఎట్లాగా చేస్తుందో ఫోటో ఇమీడియట్గా ఇచ్చేస్తుంది.
గత పది సంవత్సరాలుగా ప్రోత్సహించాల్సిన ప్రభుత్వం ఫోటో వరల్డ్ ఫోటోగ్రఫీని ప్రోత్సహిస్తుంది, ఫోటోగ్రాఫర్ని ప్రోత్సహిస్తుంది. ఆ ప్రోత్సాహాన్ని గత ప్రభుత్వం మర్చిపోయింది. కమిషనర్ గారు, గత ప్రభుత్వం మర్చిపోయింది. సో మళ్ళీ పునరుద్ధరించినందుకు ఈ ప్రభుత్వం కమిషనర్ గారికి, మంత్రి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. Photo should explain, photo should give a thought, photo should oh record అయిపోవాలి. అట్లాంటి ఫోటోలకు ఇంకా అవకాశం ఉండాలని చెప్పి ఫోటోగ్రాఫర్ ఫోటోగ్రఫీని ఎంకరేజ్ చేయటానికి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యను మరోసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇంతమంది పార్టిసిపేట్స్ వచ్చినందుకు మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు.